గూడూరును నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గూడూరు జిల్లా సాధనకు గూడూరు జేఏసీ చేపడుతున్న ఉద్యమం రోజురోజుకు విస్తృతమవుతుంది ఉద్యమానికి అన్ని వర్గాలు మద్దతు పలుకుతూ ఉద్యమంలో భాగస్వాములవుతూ కదం తొక్కుతున్నారు ఇదే క్రమంలో జేఏసీ పిలుపు మేరకు చేపడుతున్న పోస్టు కార్డు ఉద్యమంలో శుక్రవారం గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పాల్గొన్నారు అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ జమాలుల్లా ప్రధాన కార్యదర్శి ఉడతా శరత్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రింట్ మీడియా జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొని పోస్టు కార్డు ఉద్యమం నిర్వహించారు జేఏసీ ముఖ్యమంత్రికి రాసిన పోస్టు కార్డులను అందజేశారు ఈ సందర్భంగా గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఉడతా శరత్ యాదవ్ మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీల అధిష్టానాలకు స్థానిక నాయకత్వం లేఖలు రాయాలని డిమాండ్ చేశారు జిల్లా కేంద్రంగా జిల్లాను ఏర్పాటు ఉద్యమానికి ఈరోజు రోజు జేఏసీ శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో గూడూరు వాసులుగా మా వంతు బాధ్యతగా గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ జేఏసీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఇకపై జేఏసీ ఉద్యమ కార్యక్రమాల్లో ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా కీలకంగా చురుగ్గా పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా కూడూరు ప్రజల ఆకాంక్షని ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి అధికార పక్షం ప్రతిపక్షం రెండు కూడా గుర్తించాలి కూడూరులో కూడు పోసుకుంటున్నటువంటి ఉద్యమం అధిష్టానాలు పార్టీ అధిష్టానాలు చూసి ఇకనైనా వారి యొక్క తీరులో మార్పుని గూడూరు నెల్లూరు జిల్లాలో కొనసాగించడం లేని పక్షంలో జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా పిలుపునిస్తున్నాం అదేవిధంగా ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలకి ఒకే ఒక డిమాండ్ ని మేము వినిపించదలుచుకున్నాం గతంలో అనాలోచితంగా గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపి గూడూరు ప్రజలకు అన్యాయం చేసినటువంటి వైఎస్ఆర్ సిపి పార్టీ కానీ అదే విధంగా గూడూరు ప్రజల సెంటిమెంట్ ని ఆసరాగా చేసుకుని కూడూరు ప్రజల సెంటిమెంట్ తో అధికారంలోకి వచ్చి అధికారం రాబోయే ముందు ఎన్నికల సమయంలో గూడూరుని నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు గాని వారి యొక్క అధిష్టానాల దృష్టికి గూడూరు ప్రజల గుండె చప్పుడిని బలంగా వినిపించేటట్టుగా వాళ్ళు కూడా ఒక ముఖ్యమైన ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా ఆయా రాజకీయ పార్టీల అధ్యక్షులతో ఉన్నటువంటి ముఖ్య నాయకులు లేఖ రాసి ఒక అధిష్టానాలకి కేటాయించి అధిష్టానాలు స్పందించి గూడూరు జిల్లాకి లేదంటే గూడూరు నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి విషయానికి అనుకూలం కాకపోతే వారు స్వచ్ఛందంగా వారి యొక్క రాజకీయ పార్టీల సభ్యత్వానికి రాజీనామా చేసి గూడూరు జేఏసీ చేపడుతున్నటువంటి గూడూరు జిల్లా సాధనలో ఉద్యమంలో భాగస్వాములై వారి యొక్క చిత్తశుద్ధిని గూడూరు ప్రజలకి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం చాలా సంతోషం గూడూరు జిల్లా సాధన కోసం అందరూ ప్రతి ఒక్కరూ చేస్తున్న కృషికి మన ప్రింట్ మీడియా వారు మొట్టమొదటిగా అడిగేసి కార్డుల ఉద్యమం పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించి పూర్తి చేసి మాకు అందజేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నా ఆకాంక్ష నా ఆశ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది పాత్రికేయులుగా గూడు డివిజన్ తరఫున మనము కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని మనం మొదలు మనమే పెట్టాలా మనమే పూర్తి చేయాలా కాబట్టి ఈ ఈ పోరాటానికి చేసే ప్రతి కార్యక్రమంలోనూ నాతో పాటు జన్మలతో పాటు అందరితో పాటు అడిగేసి ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు పాల్పంచుకొని ఇదే విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగో తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్ మెడికల్ ఆర్కిటెక్చర్ ఎంబీఏ మేనేజ్మెంట్ స్టడీస్ కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్ హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు ఉన్నత విద్యా అవకాశాలు విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది మరిన్ని వివరాలకు సంప్రదించండి